అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన సిద్ధం సభ అంటే మన గౌరవ శాసనసభ్యులు పెట్ల Uma Sankar Ganesh గారి ఆధ్వర్యంలో మన ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు గారు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారు నిన్న నాతవరం రావడం జరిగింది. ఎందుకంటే దీని ప్రత్యేక కారణం ఏంటంటే, మాకు శివపార్వతులు లాంటి వారు ఎవరు, మా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు మిస్సెస్ కళావతి మేడం గారు. ఏమంటా మాకు నాతవరం మండలంలో మొట్టమొదటిగా అడుగుపెట్టారు. కానీ మేడం గారు అడుగుపెట్టిన తర్వాత మంచి హారతులతో ప్రతి గ్రామంలోనూ కూడా సంతోషంగా ప్రతి ఒక్కరు ఆడపడుచు కూడా మా ఇంటి ఆడపడుచులాగా మా కళావతి మేడం గారిని ప్రతి ఒక్కరు హారతులతో తీయడం జరుగుతుంది. కానీ ఆవిడ మనస్తత్వం ఏంటంటే ఒక అమ్మలాగా, తల్లిలాగా, చెల్లిలాగా, అక్కలాగా, అందరితోటి కుటుంబంలో మనిషిలాగా. ఒకవేళ పొరపాటున ఎవరైనా ఎమ్మెల్యే గారి ఇంటికి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారి కంటే మా కళావతి మేడం గారు ఇంట్లో తమ్ముళ్ళలాగా అన్నలాగా చూసుకుంటారు. కానీ శివపార్వతులే గుళ్ళోకి వెళ్ళి దేవుని మొక్కుంటాం, కానీ మా ఎమ్మెల్యే గారు శివుడు అయితే మా మేడం గారు పార్వతమ్మ. అలాంటి కుటుంబంలో ఎమ్మెల్యేగా మాకు గెలిపించుకొని మా నాతవరం మండలంలో మంచి మెజార్టీని తెచ్చుకొని మళ్ళీ అలాగే మా శివపార్వతులటువంటి మా ఎమ్మెల్యే గారు, మా మిస్సెస్ మిస్సెస్ కళావతి మేడం గారికి కూడా మంచి అభినందనలు తెలుపుకుంటూ మా నాతవరం మండలం నేను సిద్ధ సభ మంచి గర్వంగా ఉన్న కారణం ఏంటంటే మా కళావతి మేడం గారే. కళావతి మేడం గారు అడుగుపెట్టిన తర్వాతే ప్రతి ఒక్కరిలో స్పందన వచ్చింది, ఉత్సాహం, ప్రతి ఒక్కరిలో ఉత్సాహం. ఆడవారు, మీకు ముఖ్యంగా ఆడవారు, మేము మగవారు ఎవరంటే కార్యకర్తలు ఉంటాం, కానీ ప్రతి ఒక్క ఆడపడుచు కూడా అమ్మ మేడం గారు వస్తున్నారని అని చెప్పి ముందంజు ప్రతి ఒక్కరు ఆడపడుచులతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. దీనికి కారణం మా మేడం గారే. రేపు రానున్న రోజుల్లో మంచి మెజార్టీ ఇవ్వడానికి కూడా మా మేడం గారితో పాటు మా నాతవరం మండల నాయకులందరూ కూడా కేడర్ మొత్తం కూడా గట్టిగా కష్టపడతామని చెప్పేసి మంచి మెజార్టీ ఇచ్చి మా ఎమ్మెల్యే గారికి మంచి మెజార్టీ మా నాతవరం మండలం తరఫున ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సభముఖంగా కోరుకుంటున్నాను.